వీధి కథల నుంచి మేడా మస్తాన్ రెడ్డి రచించిన చివరి కోరిక అనే కథను వింటున్నాం. కైలాసగిరిపై శృతిలయాల మేళవింపుతో ఇంపుగా నాట్యమాడి వచ్చిన నటరాజు పులి చర్మంపై ఆసీనుడయ్యాడు. కూర్చొని ఉన్న అర్ధనారీశ్వరి తన మనసులోని సందేహాన్ని వెల్లడించింది. పన్నగభూషణ, విధి అనేది సాధారణ మానవులకు ఒక విధంగానూ మహారాజులకు మరో విధంగానూ వర్తిస్తుందా? పరంజ్యోతి, విధికి తారతమ్యాలు లేవు. మానవులందరికీ ఒకే రీతిన వర్తిస్తుంది బదులిచ్చాడు పరమేశ్వరుడు. గౌరీదేవి గంగాధరుని వైపు అలవోకగా చూసింది. త్రినేత్రుని జటాజూటంలో నెలకొన్న నెలవంక తల పంకించింది. అవును శ్రీ గౌరీ, నా వైపు అలా చూడకు. అదిగో మర్త్యలోకంలో జరగబోయే ఆ సంఘటనను వీక్షించు. నీ సందేహము నివృత్తి కాగలదు అని పలికి ధ్యానముద్ర దాల్చాడు గౌరీనాథుడు. అమ్మలగన్నయమ్మ భూలోకం వైపు దృష్టి కేంద్రీకరించింది. అలెగ్జాండర్ చక్రవర్తి జంబూద్వీపంలోని భరతవర్ష వాయువ్య ప్రాంతాన్ని ఏలుతున్న స్వతంత్ర రాజుల ఔన్నత్య, ఔదార్య, ఔచిత్యములకు అబ్బురపడి వారిని అభినందించి తన స్వదేశమునకు తిరుగు ప్రయాణమవుతున్నాడు. వదిలిపోబోతున్న కర్మభూమిలో అన్ని శాస్త్రాలలో ఆరితేరిన మహా మునులున్నారని విన్నవాడై నిష్ణాతులైన కొందరు జ్యోతిష్యులను పిలిపించి తన జీవితకాలం ఎంతో తెలపమని ఆదేశించాడు. పండితులు శాస్త్రాలన్నీ పరిశీలించి, ప్రభు, భూమి ఇనుముగాను ఆకాశం బంగారంగాను మారినప్పుడే మిమ్మల్ని మృత్యువు సమీపిస్తుంది అని వినయంతో తెలిపారు. చక్రవర్తి మిక్కిలి సంతసించి, అహో, ఏమి నా భాగ్యం, అలా జరిగేందుకు ఎంతో కాలం పట్టవచ్చు కదా అని గర్వపడ్డాడు. ద్విగుణీకృత ఉత్సాహంతో తన శ్వేతాశ్వాన్ని అధిరోహించి తమ దేశంపై దౌడు తీయించాడు. అతని మంత్రి కూడా అదే ఉత్సాహంతో చక్రవర్తిని అనుసరించాడు. సైన్యం వెనకబడిపోయింది. అది పూర్తి ఎడారి ప్రాంతం. మండు వేసవిలో అలా సుగం దూరం పయనించాక అలెగ్జాండర్ తీవ్ర అనారోగ్యానికి గురైనాడు. తన పక్కన స్వారీ చేస్తున్న మంత్రితో, అమాత్య, నాకు విషజ్వరం సోకినట్లుంది, నిస్సత్తువుగా ఉంది, ఇంక ముందుకు సాగలేను అని గుర్రం దిగి చతికిలపడ్డాడు. మంత్రి వెంటనే తను గుర్రం దిగి, మహారాజా, ఈ ఇసుక ప్రాంతంలో ఏ చెట్టు పుట్ట కనుచూపు మేరలో లేవు. శ్రమ కోర్చి సాయంత్రం వరకు స్వారీ చెయ్యండి అని భక్తితో సలహా ఇచ్చాడు. మహారాజు మకుటం తీసి తల అడ్డంగా ఆడించి తన అశక్తతను తెలిపాడు. చక్రవర్తి అమాత్యులు మహావేగంతో ముందుకు సాగడంతో వారి పరివారం కనుచూపు మేర కనపడలేదు. ప్రచండ భానుడు తన ప్రతాపాన్ని తీవ్రతరం చేస్తున్నాడు. విశ్వ విజేత ఈ ఆ మండుటెండలో కూలబడి బలహీనంగా శ్వాస తీస్తున్నాడు. ఎందరో యోధుల తలలు నిర్దాక్షిణ్యంగా నరికిన అతని ఖడ్గం నిస్తేజంగా పక్కన పడి ఉంది. తన ప్రభువుని ఆ సంకట స్థితిలో చూసి మహామంత్రి మిక్కిలి బాధపడి తక్షణమే తన ఉక్కు కవచమును విప్పి నేలపై పరిచాడు. అది అనేక ఇనుప పొరలతో చెయ్యబడిన సాధనం. రాజును దానిపై మెల్లగా పరుండబెట్టి అతని శిరసును తన ఒడిలో పెట్టుకున్నాడు. ఆ తర్వాత పై ఎండ నుండి కాపాడేందుకు బంగారు పూత పూసిన తన ఢాలును చక్రవర్తి తల పైభాగమున గొడుగులా పట్టి నీడను కల్పించాడు. అలెగ్జాండర్కు జ్యోతిష్యులు చెప్పినది అప్పుడు జ్ఞప్తికి వచ్చింది. పడకగా ఉన్న కవచమే భూమి ఇనుముగా మారినట్లుగాను, నీడ కోసం పట్టి ఉంచిన డాలు ఆకాశం బంగారంగా మారినట్లుగాను భావించి కలవరపడ్డాడు. ఉబుకుతున్న కన్నీరు జల తీవ్రతకి కనుకొనల్లోనే ఇంకిపోయింది. అంతలో సైన్యంతో సహా రాచవైద్యులు అక్కడికి సమీపించారు. వారు మహారాజు నాడిని పరీక్షించి ముక్త కంఠంతో, స్వామి, ఇవి మీకు అంతిమ క్షణాలు. మీ చివరి కోరిక ఏమిటో సెలవివ్వండి అని దీనంగా పలికారు. అప్పటికే గ్రహణ శక్తి కోల్పోతున్న చక్రవర్తి భయకంపితుడై పసిబిడ్డవలే రోదించి, వైద్యులారా, నేను కనుమూసేలోగా నాకు మా అమ్మను చూడాలని ఉంది. నన్ను ప్రాణాలతో నా మాతృమూర్తి వద్దకు చేర్చిన వారికి నా సమస్త రాజ్యాలు దారపోస్తాను అన్నాడు వణికే స్వరంతో. రాచవైద్యులు పెదవి విరిచారు. మిగిలిన వారు తలలు వంచారు. ప్రపంచాన్నే గడగడలాడించిన మహాచక్రవర్తి మృత్యుకౌగిట్లో విలవిలలాడుతూ చివరకు గుండె బండగా మార్చుకొని, మహామంత్రి, ఇది నా ఆఖరి కోరిక. నా మరణానంతరం నా పార్థివ దేహాన్ని శవపెట్టికలో తీసుకెళ్లేటప్పుడు నా హస్తాలను బయటపెట్టి ఉంచండి. ఆ రిక్త హస్తాలను చూచి ఇంతటి మహావీరుడు సైతం ఖాళీ చేతులతో నశ్వరమైన ప్రపంచాన్ని వీడిపోతున్నాడు కదా, ఇంకా మనమే పాటి అని ఈ ఐశ్వర్యములన్నీ అశాశ్వతమైనవని, దైవచింతన ఒక్కటే శాశ్వతమైనదని కొందరైనా తెలుసుకుంటారు అంటూ తుది శ్వాస వదిలాడు. మల్లికార్జునుడు ధ్యానముద్రను వీడి ప్రసన్నవదనంతో భ్రమరాంబ ముఖం చూశాడు. రాజరాజేశ్వరి ఖిన్నురాలై భీమేశ్వరుణ్ణి చూస్తూ విధిని గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది.